సురుటుపల్లి శ్రీ పల్లి గుండేశ్వర స్వామి నూతన చైర్మన్ పద్మనాభరాజు ఆధ్వర్యంలో నూతన కమిటీ తొమ్మిది మంది సభ్యులతో ఆలయ ప్రాంగణంలో భారీ సభా సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. కారణి గ్రామం నుంచి సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జి శంకర్రెడ్డి, పద్మనాభరాజు, తొమ్మిది మంది కమిటీ సభ్యులు, T D P party, B J P party, Janasena పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, శివభక్తులు సుమారు ఐదు వందల మందితో ఆలయం వరకు పాదయాత్ర చేశారు. పువ్వులు వెదజల్లుతూ టపాసులు పేల్చారు. బ్యాండు వాయిద్యాలతో కోలాహలంగా ర్యాలీకి ఆలయానికి చేరుకున్నారు. అనంతరం సభా ప్రాంగణంలో నూతన చైర్మన్ పద్మనాభరాజు మాట్లాడారు.
దేవుడి ఆశీస్సులతో, మీ ఆశీస్సులతో ఈ సమావేశం ఏర్పాటు చేయనాము. ముఖ్యంగా నేను గత సంవత్సరం రోజులుగా ఈ సురుటుపల్లి గుడికి చైర్మన్ కావాలి, మన వల్ల అయినంత వరకు ఈ దేవుడికి ఈ దేవుడికి సేవ చేయాలా, మంచి పేరు తేవాలా, నాకు కూడా అదే సమయంలో మంచి పేరు రావాలా, ఇది చరిత్రగా మనం కష్టపడాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ గుడికి చైర్మన్ కావాలని పట్టుపట్టుకుంటే నాకు ఇప్పుడు కూరపాటి శంకర్రెడ్డి గారు, ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి శంకర్రెడ్డి గారు అన్ని విధాల అందరి మనసుల్ని ఆయన క్రోడీకరించి ఎవరికైతే ఇస్తే బాగుంటుందో అని ఆలోచించి మంత్రి గారు ఆయన అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారితో కలిసి చర్చించి పద్మనాభరాజు గారు ఇవ్వాలి అనేటువంటి ఒక సంకల్పంతో నాకు ఈ పదవిని ఇచ్చినారు. ఇప్పుడు ఈ ఇక్కడికి ఈ సమ్మేళనానికి మనం ఆహ్వానించిన అతిథులందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సమావేశం వచ్చినటువంటి భక్తులు, మీడియా వాళ్ళు, ప్రింట్ మిత్రులు అందరికీ కూడా సమయం లేదు కాబట్టి అందరి పేరు చెప్పిన మన్నించండి. ఈరోజు ఈ గుడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది అయితే వస్తారో తమిళనాడు నుంచి అంతకన్నా రెట్టింపు వస్తారు. కారణం ఏమంటే ఈ గుడి పవిత్రత మనకన్నా కూడా తమిళనాడు వాళ్ళకే ఎక్కువ తెలుసు కాబట్టి వాళ్ళు ప్రతినిత్యం ఈ గుడికి వస్తున్నారు. ఈ గుడిలో శివుడు ఆలాహలం తాగి అంత పెద్ద ఇది పడుకొని ఉండేటప్పుడు ఆమె వాళ్ళ భర్త వాళ్ళ భార్య సేద తెచ్చుకునేటప్పుడు అటువంటి విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదు. అటువంటి విగ్రహం చూసేదానికి, ఈ విశేషం తెలుసుకునేదానికి ఇప్పుడు పదమూడు వందల నలభై నాలుగో సంవత్సరం నిర్మించారంటే దాదాపు ఎన్నో తరాలు ఎన్నో తరాలు ఆరు వందల సంవత్సరాలు ముందంటే అంత పెద్ద విశిష్టతను ఇప్పుడు ప్రజల్లోకి ఈ గుడి విశిష్టతను దాన్ని మనం తీసుకొని పోవాల్సిన అవసరం మేము మాకు మా బోర్డు సభ్యులకు అందరికీ కూడా ఉంది. కారణం ఏమంటే గుడిని, తిరుమల గుడికి ఈరోజు ఎంతమంది భక్తులు పోతున్నారంటే ప్రపంచం నలుమూలల నుంచి ఎప్పుడూ విరామం లేకుండా పోతున్నారు. ఆ విధంగా ఈ గుడిలో కూడా భక్తులకు సేవ చేయాలి. ఇప్పుడు జడ్పీటీసీ గారు చెప్పినట్టు ఈ ప్రదోషం అంటే ఎక్కువ మంది వస్తున్నారు, అక్కడ కూర్చునేదానికి చాలా ఇబ్బందికరంగా ఉందని కొంతమంది రాలేకుండా కూడా పోతున్నారు. ఆ విషయాన్ని కూడా భవిష్యత్తులో మనం ఏ విధంగా భక్తులకు మనం సేవ చేయాలా, భక్తులకు సౌకర్యం కల్పించాలా అనేటువంటి దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాము. భోజన వసతులు మాత్రం మీరు ఎవరైనా ఎప్పుడైనా పరీక్షించుకోండి. ఇప్పుడు నేను ఇరవై రోజుల్లో ఐదు రోజులు ఇక్కడే భోంచేశాను. ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఆ విధంగా బ్రహ్మాండమైనటువంటి శ్రద్ధ తీసుకొని భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ గుడి ఈ గుడికి చాలా మంది చాలా మంది అంటే కొన్ని వందల మంది ఈ గుడికి విరాళం ఇచ్చేదానికి, ఈ విధంగా డెవలప్ చేసేదానికి, అడిగితే ఇచ్చేదానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇంతకు ముందు ఎవరైతే ఈ గుడికి విరాళాలు ఇచ్చారో, ఈ గుడికి దానం చేశారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని మనం గౌరవించి వాళ్ళను మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడూ కూడా.